దేశంలో ప్రతిరోజు ఏదో ఒక ప్రాంతంలో రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం వల్ల యాక్సిడెంట్లు జరిగి రోడ్డు రక్తమోడుతున్నాయి. మద్యం సేవించి వాహనాలు నడపడం, నిద్రలేమితో డ్రైవింగ్ చేయడం, నిర్లక్ష్యంగా వాహనాలు నడపడం, అతివేగం, రాంగ్ రూట్లలో వెహికల్స్ నడపడం, ఇలా కారణాలు ఏమైనా కానీ యాక్సిడెంట్స్ అయితే జరుగుతూనే ఉన్నాయి. ఈ ప్రమాదాలు ఒకరిద్దరినే కాదు, కుటుంబాన్నే బలి తీసుకుంటున్నాయి. అనేక మంది జీవితాలు రోడ్డున పడుతున్నాయి. అయితే ఈ ప్రమాదం జరిగిన వెంటనే చాలామంది వాహనాలు అక్కడ వదిలేసి పారిపోతూ ఉంటారు. దీన్నే హిట్ అండ్ రన్ కేసుగా పరిగణిస్తారు పోలీసులు. అయితే ఈ కేసుల్లో నిందితుల డ్రైవింగ్ లైసెన్స్ రద్దు చేయడంతో పాటు ఆ డ్రైవర్ దొరికి నిజ నిర్ధారణ అయితే జైలు శిక్ష ఉండేది. హిట్ అండ్ రన్ కేసులో బ్రిటిష్ కాలం నాటి అమలవుతున్న ఈ చట్టాన్ని రద్దు చేస్తూ ఆ స్థానంలో కేంద్ర ప్రభుత్వం కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది. అదే భారతీయ న్యాయ సంహిత చట్టం. ఈ చట్టాన్ని మరింత కఠినతరం చేసింది. ఇందులో డ్రైవర్లు యాక్సిడెంట్స్ చేసి పారిపోకూడదు, ప్రమాదం గురించి సమాచారం పోలీసులకు రిపోర్ట్ చేయాలి. ఇక ప్రమాదం గురించి నిజ నిర్ధారణ అయితే ఏడు లక్షల జరిమానాతో పాటు పది సంవత్సరాల జైలు శిక్ష పడనుంది. ఇదే ట్రక్కు, లారీలు, భారీ వాహనాలు, ప్రైవేట్ బస్సు డ్రైవర్లకు శాపంగా మారింది. ఈ నయా చట్టంపై మండిపడుతున్నారు డ్రైవర్లు. కొత్త చట్టంలోని కఠినమైనటువంటి నిబంధనలపై అసంతృప్తిని వ్యక్తం చేస్తూ నిరసనకు దిగారు. రాస్తా రోకోలు, సమ్మెను నిర్వహిస్తున్నారు. ఎక్కడికక్కడ ట్రక్కులు నిలిపివేసి ఆందోళనలు చేపట్టారు. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, పశ్చిమ బెంగాల్, పంజాబ్, మధ్యప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్లో వాహనాలు రోడ్లపై నిలిపివేసి నిరసన చేపట్టారు. రోడ్లను బ్లాక్ చేశారు. దీంతో భారీ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. సుమారు లక్ష ఇరవై వేల ట్రక్కులు, లారీలు, భారీ వాహనాలు, కంటైనర్ వాహనాలు రోడ్లపై నిలిచిపోయాయి. ఛత్తీస్గఢ్లో పన్నెండు వేల ప్రైవేటు బస్సులు నిలిపివేశారు. కాగా కొన్ని ప్రాంతాల్లో చెదురుమదురుగా అల్లర్లు చోటు చేసుకున్నాయి. థానేలో ట్రక్ డ్రైవర్ల నిరసన చేపడుతున్న సమయంలో పోలీసులు ఎంటర్ కావడంతో వారిపై ఆందోళనకారులు రాళ్లు రువ్వారు. హిట్ అండ్ రన్ కేసులకు సంబంధించి కొత్త చట్టంలోని నిబంధనలను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. అయితే ఒక్కసారిగా ట్రక్కులు, భారీ లారీలు రోడ్లపై నిలిచిపోవడంతో వాహనదారులు భయాందోళనలకు గురయ్యారు. ఈ సమ్మె వల్ల రానున్న రోజుల్లో పెట్రోల్, డీజిల్ సరఫరాకు ఆటంకం కలగవచ్చని భయపడి పెట్రోల్ బంకుల వద్ద క్యూ కట్టారు. దేశంలో అనేక ప్రాంతాల్లో ఇదే పరిస్థితి నెలకొంది. ఇక ఈ సమ్మె ప్రభావం కూరగాయల మీద కూడా పడే అవకాశం ఉన్నట్లు కనిపిస్తోంది. మరి భారత ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ చట్టంపై మీ అభిప్రాయం ఏమిటి? కేంద్రం తీసుకొచ్చిన చట్టం మంచిదేనా? మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.